హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీగా సింపుల్గా చేసుకునే onion rice. ఇలా ఇంట్లోనే కూరగాయలు లేనప్పుడు లేదా క్విక్గా లంచ్ ప్రిపేర్ చేయాలంటే ఇలా చాలా ఈజీగా ఎంతో రుచిగా ఇలా ఆనియన్ పులావ్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఆనియన్ పులావ్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ నార్మల్ రైస్ తీసుకోవాలి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. తర్వాత వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మళ్ళీ వాటర్ వేసి 15 లేదా 20 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మీరు కావాలంటే బౌల్లో అయినా చేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి. ఆయిల్ నెయ్యి హీట్ అయ్యాక స్పైసెస్ వేసుకోవాలి. 2 biryani ఆకులు, 1 లేదా 2 స్టార్ ఫ్లవర్, 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, 2 యాలకలు, 4 లేదా 5 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్ కోసం ఉల్లిపాయలు లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ షేడ్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం. మీ టేస్ట్ని బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. తర్వాత వీటిని అంత బాగా ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా చిలికిన హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగును తీసుకున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత 2 టేబుల్ స్పూన్ పుదీనా, 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని తీసుకోవాలి. నీళ్లు పడుకోకుండా బియ్యాన్ని తీసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి 2 నిమిషాలు ఇలా స్లోగా కలపాలి. మరి ఎక్కువగా కలపకూడదు.
ఇలా 2 నిమిషాలు కలుపుకున్నాక మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోనే 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి 1.25 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇన్ కేస్ ఇలా కుక్కర్లో కాకుండా గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. తర్వాత స్లోగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఈ టైంలో టేస్ట్ చెక్ చేసి సాల్ట్ని తీసుకొని అంత బాగా కలపాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్లోని గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి చూద్దాం. తర్వాత ఒకసారి స్లోగా కలుపుకోవాలి. ఇలా చేసిన పులావ్ని వెంటనే సర్వ్ చేయకోకుండా ఒకసారి స్లోగా కలుపుకొని ఒకసారి కవర్ చేసి 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక పైన సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే onion pulao రెడీ. ఈ ఆనియన్ పులావ్ని రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.